నేను కూడా హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీలో చెప్తున్నాం, ఈ హుస్నాబాద్ ను కరీంనగర్ లో కలుపుతా అని ఇక్కడున్న మినిస్టర్ మొదటి హామీ ఇచ్చి ఈ ఎన్నికల్లో గెలుపొందడం జరిగింది. ఆ సంక్రాంతి తర్వాత కరీంనగర్ లో కలిపేటందుకు మీరు ప్రయత్నం చేస్తారా, లేకపోతే మా ఆందోళన కార్యక్రమానికి అయితే మేము సిద్ధంగా ఉన్నాం, అదే డెడ్ లైన్ కు మీరు రెడీగా ఉండండి ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తున్నాం. అదేవిధంగా పక్కకే ఉన్న కొత్తకొండ గుడి, కొత్తకొండను మండల్ చేస్తా అని చెప్పారు. కొత్తకొండ మండల్ కూడా వారు ప్రకటించకపోతే మేము ఉద్యమానికి, ఆందోళనలకు సిద్ధం. మీరు కూడా మా మీద అక్రమ కేసులకు సిద్ధంగా ఉండండి. మేము మండల్లో, అదేవిధంగా అదే కొత్తకొండ మండల్లో నువ్వు నక్షత్ర దీక్ష తీసుకున్నావు నీ స్వార్థానికో ఏమో కానీ, కానీ కొత్తకొండకు ఏ గ్రేడ్ ఆఫీసర్ను ఈవోగా పెట్టే అంత అజమాయిషి నీ దగ్గర లేదు. అలాంటి ఎన్నో తెలివి తక్కువ పనులు చేస్తున్నావు కాబట్టి నీ కూడా ఈ హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ నుంచి సంక్రాంతి డెడ్ లైన్ తర్వాత ఖచ్చితంగా కరీంనగర్ లో కలిపేటందుకు కొత్తకొండ మండలి కోసం, గ్రామాలలో ఉండే సమస్యల కోసం ఖచ్చితంగా పోరాటం చేస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ముఖ్య అతిథి.